నాన్న పెడితే ఉందా?
నువ్వు పెడితే
అనుకున్నా కొవ్వొత్తా.
వేసావమ్మ పాలు.
ఇలా వడపప్పు వేస్తామమ్మా, ఇలా చలుడు వేస్తామమ్మా, ఇలా సిమ్ముడు వేస్తామమ్మా,
ముందు సిమ్ముడి ముందు సిమ్ముడమ్మా, సిమ్ముడిగా
అలా కాదు.
చలుడు వేస్తున్నామండి. మా ఇద్దరికి తీయండి, మా హీరోకి నాకు.
చెరాపైనా వదిలేసామా?
నాగుల చవితి ఏంటి మేము పుట్టకాడికి ఇలాగ వస్తామండి.
చెరాపైనా ఇలా చేస్తామండి పండగ.
ఏంటి నాలుగు చేతి పండుగ ఇలా చేస్తామండి.
ఒకరు చెప్పండి. ఇద్దరు.
ఏయ్, మా పెద్ద
చూడండి, ఏదన్నా సరే పండగ పండగే.
నీ ఏర్పాటు
ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే ఎలాగుంటుందండి చూడండి, బాగుంటుంది కదా. ఇలాంటి పండగలప్పుడే మనకి ఏదైనా సరే. నిరుటి మీద ఇంక ఈ సంవత్సరం తగ్గిపోయారండి కొంతమంది, రాకూడదని రాలేదు.
లాక్ ఏంటి? నువ్వు మా అమ్మాయి చేతి ఏం కాదు.
బాధ కవర్ చేస్తున్నా. మైందా నిలబడమ్మా రామ్మలేదు.
చూడండి బామ్మ, మంగమ్మ పళ్ళు బాగా చూడండి. పుట్టలో పాలు వస్తే ఇప్పుడు గుడ్లు లాగేద్దామని వచ్చింది, కానీ లోనకల్లా వెళ్ళిపోయండి. ఇవాళ నాగమయ్య మాత్రం ఊరుకోలేదు తీయడానికి. ఏదన్నా సరే ఫ్యామిలీ అంటే ఇలాగ మనం నాగుల చవితి రోజు సంక్రాంతికి కలుసుకుంటామండి.
అలా అన్నయ్య
సంక్రాంతి కూడా ఎవరింటి దగ్గర వాళ్ళే చేసుకుంటాం, కానీ పుట్టలో పాలు అనేది మాత్రం అంతా ఒక దగ్గర చేసుకుంటే ఎంత ఇదిగా ఉంటుందండి నాగుల చవితి.
అన్నయ్య సోపెట్టాలా?
మా ఊర్లో కాబోయే సర్పంచ్ అండి.
ఇప్పుడే తినేసాం, టిఫిన్ కూడా అయిపోయింది.
ఇదిగోండి చూసారా, కాబోయే సర్పంచ్ అండి. భజన సంఘంలోని కాబోయే సర్పంచ్ అండి.
సూపరు.
నేనే మొదట ఒకటి వేస్తాను ఈయనకి.
Okay okay.
ఫోటో తీయండి.
ఇలాగ ఒక ఫోటో తీయండి.
అమ్మ వీడియో కాదు ఫోటో.
అయ్యేటి ఆడికి వచ్చలే, మాకేదో రాలని చెప్పి వాళ్ళకి రాదేటి?
నొక్కేసేలే.
నువ్వేం తీయమంటే వదిలే, అలా ఉంటారులే.
ఆహా, ఆడు కూడా ఉంటాడు కదా, అలా ఇబ్బంది ఏమంటేని.
జడ సత్య వేస్తున్నాడు పిన్ని. అగా మంగమ్మ రెండిట్లో ఒకటి నడిచిన వాడు తీసుకోండి.
ఒకటి ఫోటో, ఒకటి వీడియో.
ఓహో,
ఒకటి ఫోటో, ఒకటి ఒక వీడియోని.
అమ్మమ్మ బాగా చాలు.
నన్ను మాత్రం బాగా కవర్ చెయ్యి, నాగమయ్య వస్తాడు.
ఇద్దరు బాపలు బాగానే పడుతున్నారులే.
ఇద్దరు పాపలు బాగా పడుతున్నారంట.
నేను అయిపోయిందండి.
ఫోటో తీసావా?
అయిపోయింది అయిపోయింది. ఇది ఏ పటాకులు.
మా చేసామని.